సుధీర్ రష్మీల పెళ్లి బాజాలపై క్లారిటీ ఇచ్చారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి సుధీర్ తల్లి ఎందుకు వారిద్దరి పెళ్లిపై ఇలా మాట్లాడుతుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సుధీర్ రష్మీల పెళ్లి కొరకైతే ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతగా ఎదురు చూస్తున్నారు. వీరిద్దరూ టీవీలో వచ్చారంటే ముసలివారు సైతం ఆ టీవీలోకి అతుక్కుపోతారు. అంత మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వీరిద్దరూ సీక్రెట్గా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారట సుధీర్ తల్లి. మొత్తానికైతే పెళ్ళి అనేది ఎవరికి చెప్పకుండా చేయము, ఖచ్చితంగా అందరికీ చెప్పే చేస్తాము. కానీ వారిద్దరి హృదయాలలో ఏదుందో తెలుసుకోవాలని చెప్పి దానిపై క్లారిటీ రావడం కోసమే ఇంత తతంగం జరుగుతుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తల్లి. ఇక ఈ వార్తలు విన్న సుధీర్ రష్మిల ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారట. వీరిద్దరికి త్వరలోనే పెళ్లి కాబోతుంది, ఇక అందరం సంతోషించే వార్త అని కూడా మాట్లాడుకొస్తున్నారట నెటిజన్స్. మొత్తానికైతే సుధీర్ తల్లి క్లారిటీ ఇవ్వడంతో కూడా అందరూ సంతోషిస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా.